హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుదారులందరికీ అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఏదైతే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, అలాగే 200 రూపాయల ఉచిత యూనిట్ విద్యుత్ అయితే అందిస్తామని చెప్పడం జరిగింది. అయితే ఏ తేదీ నుంచి అందిస్తారు ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తి సమాచారం తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కన్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికే 2 గ్యారంటీలు అమలు చేసినట్టు, ఇప్పుడు మరో 2 గ్యారంటీలు అమలు చేస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగిందనమాట. ఇక పూర్తి వివరాలు కనుక వెళ్ళినట్టయితే ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, అలాగే 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తామని చెప్పడం జరిగింది. దీనిపై అసెంబ్లీలో ఒక తీర్మానం అయితే చేయబోతుంది కేబినెట్. 6 గ్యారెంటీలో భాగంగా 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, 500 గ్యాస్ సిలిండర్ అమలుకు కేబినెట్ ఆమోదం తెలియజేయడం జరిగింది. ఈ నెల 8 నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం అవుతున్నాయి. వీటి అమలు తేదీలను సీఎం రేవంత్ రెడ్డి సభలో ప్రకటించనున్నారు. రేషన్ కార్డులు ఉన్నవారికే ఉచిత విద్యుత్ అందిస్తామని రేవంత్ రెడ్డి ఇటీవల ఓ సభలో వెల్లడించడం జరిగింది. ఈ రెండు పథకాల అమలుకు విధి విధానాలు రూపొందించే పనిలో అధికారులు అయితే నిమగ్నమయ్యారు. సో మనకు ఈ నెల 8 తారీఖున ఈ 500 రూపాయలకి గ్యాస్ సిలిండరు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు ఎప్పటి నుంచి ఇస్తారనేది చెప్తారనమాట. మొత్తం మీద ఎవరికైతే రేషన్ కార్డులు ఉన్నాయో వాళ్ళకి మాత్రమే ఈ 500 రూపాయలకి గ్యాస్ సిలిండరు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అయితే ఇవ్వనున్నట్లు.